Hi guys, Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో శాలరీ సంబంధించి ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి మార్చి తరహాలోనే ఏప్రిల్ నెలలో కూడా చెల్లింపులు అయితే ఉండబోతున్నాయి. ఓకే, పూర్తి స్థాయిలో పేమెంట్స్ అయితే ఇచ్చేందుకు మనకు పరిస్థితులు అయితే బాగలేవు. అయితే పెన్షన్స్కి మాత్రం ఇందులో సడలింపు అయితే ఉంది. పూర్తి స్థాయిలో పెన్షన్ అనేది ఇచ్చేందుకు ఆదేశాలు అయితే జారీ చేసింది. సో దీంట్లో ఉన్న ముఖ్యమైన సమాచారం చూసినట్లయితే పెన్షన్స్ను దృష్టిలో ఉంచుకొని వారికి ఏప్రిల్ నెలలో పూర్తి పెన్షన్ అయితే చెల్లించాలని సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. అన్ని రకాల పెన్షనర్లకు ఏప్రిల్లో పూర్తి స్థాయి పెన్షన్ చెల్లించేందుకు వీలుగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీలం సాహ్ని ఆదివారం ఉత్తర్వులు జారీ చేశారు. మార్చిలో పెన్షన్స్కు యాభై శాతం మాత్రమే చెల్లించిన విషయం తెలిసిందే. ఓకేనా? అయితే ఈ యొక్క మంత్లో మాత్రం పూర్తిగా వాళ్ళకి పెన్షన్ అయితే వస్తుంది. మిగతా ఉద్యోగులందరికీ మార్చి తరహాలోనే ఏప్రిల్ నెల వేతనాలు కూడా చెల్లించనున్నట్లుగా సిఎస్ ఉత్తర్వులు స్పష్టం చేశారు. అఖిల భారత సర్వీస్ విభాగాలైన ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అధికారులందరికీ మార్చి తరహాలోనే ఏప్రిల్లో కూడా నలభై శాతం చెల్లించనున్నారు. మిగిలిన అరవై శాతం వాయిదా వేయనున్నారు. ఓకే, అండ్ తర్వాత రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి చూసినట్లయితే సో మిగతా ఉద్యోగులందరికీ నాలుగో తరగతి సిబ్బంది మినహా మార్చి నెల తరహాలోనే ఏప్రిల్ నెలలో కూడా యాభై శాతం చెల్లించి మిగతా యాభై శాతం కూడా వాయిదా వేయాలని నిర్ణయించారంట. నాలుగో తరగతి ఉద్యోగుల వేతనాల్లో పదో శాతం వాయిదా వేసి తొంభై శాతం వరకు కూడా చెల్లించాలని నిర్ణయించారు. ఇందులో కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్ ఉద్యోగులతో పాటు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ఉద్యోగులు కూడా వర్తిస్తుంది. ఎవరైతే ప్రజెంట్ మనకు గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది అయితే ఉన్నారో వీరికి నైంటీ పర్సెంట్ మాత్రమే శాలరీ అయితే రావడం జరుగుతుంది. టెన్ పర్సెంటేజ్ అనేది లాస్ట్ మంత్లోనే పెండింగ్లో ఉంచుతారు. ఓకేనా? అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు, ప్రభుత్వ గ్రాంట్లు పొందుతున్న సంస్థల ఉద్యోగులకు ప్రభుత్వ ఉద్యోగుల తరహాలోనే మార్చి మాదిరిగానే ఏప్రిల్ వేతనాలు చెల్లిస్తారు. ఓకే, కరోనాపై ముందు వరుసలో నిలిచి విధులు నిర్వహిస్తున్నటువంటి వైద్య ఆరోగ్య శాఖ, పోలీసు, గ్రామీణ, పట్టణ స్థానిక సంస్థలు పనిచేసే పారిశుద్ధ సిబ్బందికి ఏప్రిల్లో పూర్తి వేతనాలు అయితే చెల్లించనున్నారు. సో ఈ విధంగా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకే, శాలరీస్ అనేవి మనకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లోనే క్రియేట్ అవుతాయని చెప్పి అన్న అంటున్నారు. సో అప్డేట్ అయితే ఈ విధంగా రావడం జరిగింది. ఇలా మనకు వేతనాలు అనేవి కొంత పర్సంటేజ్ మనకు మనకు తగ్గించి వేస్తారు. ఆ తర్వాత మనకు రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితులు అనేవి చక్కబడిన తర్వాత తప్పకుండా వీటికి సంబంధించి అమౌంట్ కూడా మిగిలిన అమౌంట్ అనేది క్రియేట్ అనేది చేయడం జరుగుతుంది. ఓకే, సో ఈ విధంగా సమాచారం అయితే వచ్చింది.